హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to my channel. నా ఛానల్ ఇప్పుడే ఎవరైనా కొత్తగా చూస్తున్నారా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు మేము వెళ్తున్నాము shilparamam. మీకు అందరికీ తెలుసో తెలీదో కానీ నేను మాత్రం ఈ shilparamam మీకు షేర్ చేస్తున్నాను. నెక్స్ట్ వస్తే పక్కన కూర్చున్న తను వచ్చేసి సుజి సుజాత అండి తన నేము. తను యూట్యూబర్ అన్నమాట. తనకి ఛానల్ ఉంది. ఒకవేళ తెలిసిన వాళ్ళైతే ఓకే, తెలియని వాళ్ళు ఉంటే నేను ఈ ఛానల్ కింద లింక్ పెడతాను తన ఛానల్ని, తప్పకుండా చూడండి. తినొచ్చేసి నాకు ఫస్ట్ నుండి నేను ఛానల్ పెట్టాక ఒక టూ మంత్స్ తర్వాత పరిచయం అయిందనమాట. అంటే నా వీడియోస్ చూస్తూ ఉండేది. దగ్గర దగ్గర ఇప్పుడు మేము ఎయిట్ మంత్స్ అవుతుంది పరిచయము, అలాగే కంటిన్యూ చేస్తున్నాము. యూట్యూబ్లో పరిచయం అవ్వడమే గ్రేటు, అలాగే మేము ఇలా ఫ్రెండ్షిప్ చేయడం ఇంకా చాలా గ్రేట్ అండి. నాకైతే చాలా హ్యాపీ, మంచి చాలా బాగా బాగా మాట్లాడుతుందండి తినొచ్చేసి. అలాగే తిను ఛానల్ జస్ట్ రీసెంట్గా స్టార్ట్ చేసింది, తప్పకుండా చూడండి. వంటలు చాలా బాగుంటాయి. నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. నెక్స్ట్ వస్తే వచ్చేస్తే ఏంటంటే ఇది నాకు స్మాల్ రిక్వెస్ట్ అండి. చాలామంది అడిగారు నన్ను, మీరు హైదరాబాద్లోనే ఉంటారు కదా, శిల్పారామంలో విలేజ్ వీడియో చూపియండి అనేసి. అందుకోసం నేను ఈ వీడియో కోసమే ఫ్రెండ్ని తీసుకొని వచ్చేసాను. చాలాసార్లు పాపం కామెంట్లో అడిగారండి, ఈసారి ట్రై చేశాను, కొంచెం ఎండున్నా పర్వాలేదనేసి వచ్చేసామన్నమాట. అప్పుడు టైం వచ్చేసి లెవెన్ అలా అవుతుంది. ఇక్కడ చూస్తే స్టార్టింగ్ లోపలికి రాగానే వెంటనే రైట్ సైడ్ ఏంటంటే మనకి విలేజ్కి వెళ్ళే దారి ఉంటుంది. విలేజ్ అంటే మనం ఈ విలేజ్ చూసారంటే కంపల్సరీ మీ ఊరు గుర్తొస్తుంది, మీ ఊర్లో ఉన్న మనుషులు కూడా గుర్తొస్తారు. ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళంతా మనం మనం ఎలా ఉంటామో అలాగే ఉంటారు. కంపల్సరీ వీళ్ళని చూసారంటే మీరు దీంట్లో వీళ్ళు తెలిసిన వాళ్ళు ఇలాగే ఉంటారు అనేసి అనిపిస్తుంది అనమాట. నెక్స్ట్ నేను లోపలికి వెళ్ళిపోతున్నాను. సుజీ వచ్చేసి వీడియో తీస్తుంది. లోపల ఏంటంటే ఇక్కడ స్టార్టింగ్లోనే పెద్ద ఎలిఫెంట్ బొమ్మతో మనకి స్వాగతం ఇస్తుంది అనమాట. లోపలికి వెళ్తుంటే చాలా బాగుంటుందండి. ఇక్కడ చూస్తేనే మనకి స్టార్టింగ్లోనే అసలు అంత బాగుంటుంది. ఇది కంపల్సరీ హైదరాబాద్ వచ్చారంటే కంపల్సరీ ఇది చూడాల్సిందే. ఇక్కడ నుండి మనకి ఏంటంటే హైటెక్ సిటీ ఈజీగా లోపల నుంచి చూస్తే చక్కగా కనిపిస్తుంది, దాని పక్కనే అన్నమాట. ఇక్కడ లోపలికి వెళ్తుంటే లోపల మొత్తం చూస్తుంటే మనకి విలేజ్లో మనము ఎలా ఉందో అలాగే ఉంటుంది. స్టార్టింగ్లో వచ్చేసి ఇక్కడ ఏంటంటే బోనం బోనం ఎత్తుకొని అలాగే ఇక్కడ పూనకం వచ్చినట్లు అన్ అలా ఉన్నారన్నమాట. చూసారు కదా, ఇక్కడ ఎండకి ఏంటంటే మాకు కొంచెం వీడియో అంత క్లియర్గా కనిపించట్లేదు తీసేటప్పుడు, కాకపోతే ట్రై చేసాము. చూసారుగా బోనం ఎత్తుకొని అలాగే పోతురాజు, ఇక్కడ మనకి బోనాల పండగకి ఎలా జరుగుతుందో అలా మొత్తం ఈ మనుషులతో ఉన్నట్లు ఉంది కదా. చూసారు ఇక్కడ చాలా నాకైతే వీళ్ళని చూస్తుంటే సేమ్ అసలు మనుషుల్ని చూసినట్లే అనిపించింది. ఇక్కడ పెయింట్ వేస్తుంది అనమాట ఒక లేడీ ఆంటీ బొమ్మ ఏనుగుకి. చూసారుగా లోపల మొత్తం మనకి విలేజ్లో గుడిసెలు ఎలా ఉంటాయో అలాగే ఉంటుందండి. లో కొంచెం ముందుకెళ్తే ఏంటంటే మనము ఇక్కడ మేము ఏంటంటే రైట్ సైడ్ నుండి చుట్టూ తిరిగేసి వచ్చాము. ఇక్కడ ఏంటంటే రైతులు నాగలి ఎత్తుకొని ఉన్నట్లు, అంటే ఆ ఫేస్లో ఏంటంటే మనము నిల్చొని ఇలా ఫొటోస్ కానీ లేదంటే వీడియోస్ కానీ తీసుకోవచ్చు. ఇక్కడ ప్రశాంతంగా ఉందండి. అంటే మండే మేము వచ్చింది, ఎవ్వరు లేరన్నమాట. మాకు ఈ వీడియో కోసమే ఎవరు లేరేమో అనిపించింది, ఎందుకంటే నీట్గా అలాగే చిన్నగా తీసుకున్నాము. ఎక్కువ పబ్లిక్ వస్తారండి సండే కానీ సాటర్డే కానీ, ఫెస్టివల్స్ అప్పుడైతే చాలా బాగా జరుగుతుంది ఇక్కడ. చూసారుగా తట్ట ఎత్తుకొని ఇలా లేడీ ఇలాగ ఉందన్నమాట. ఫేస్ జస్ట్ మనం పెడితే మనమే ఎత్తుకొని ఉన్నట్లుంది కదా. ఇక్కడ చూస్తే పెళ్లి పల్లకండి, నేను చిన్నప్పుడు చూశాను, మళ్ళీ ఇప్పుడు చూశాను. నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇది కూడా ఇక్కడ పెట్టేశారు. అంటే తెలియని వాళ్ళ కోసము ఇది, సిటీలో ఉన్న వాళ్ళకి ఎప్పుడూ ఇలాంటివి తెలియదు కదా, అందుకోసం ఇలా మొత్తము చేశారు. ఇక్కడ చూస్తే వడ్రంగి పని చేసేవాళ్ళు, ఎవరికి వాళ్ళు పనులు ఇలాగే చేసుకుంటారు కదా విలేజ్లల్లో, అలా ఉందన్నమాట. సుత్తే పెట్టుకొని అలాగే అన్నీ. ఇక్కడ చూస్తే గడ్డపార అలాగే పార. ఇదేంటంటే వ్యవసాయం చేసే వాళ్ళు ఎలా చేస్తారో అలాగా తను వచ్చేసి తట్ట పట్టుకొని మట్టి ఎత్తుకొని వచ్చినట్లుగా బాగుందిగా. చూసారు కదా, సుజీ తినేయండి. మీకు అందరికి తెలిసే ఉంటుంది అనుకుంటున్నాను, తెలియని వాళ్ళకైతే డెఫినెట్గా ఛానల్ ఒకసారి చెక్ చేయండి. ఇక్కడ చూస్తే ఏంటంటే ఇద్దరున్నారండి. ఇల్లులు చూస్తే మాత్రం నాకైతే సేమ్ అసలు మా ఊరే గుర్తొచ్చింది, వరంగల్ విలేజ్ గుర్తొచ్చింది. మమ్మీ వాళ్ళ ఇల్లు అలాగే అత్తయ్య వాళ్ళ ఊరు ఇలాగే ఉంటాయన్నమాట సేమ్. ముందు ఇలా కొంచెం ప్లేస్ ఇచ్చి బాగుంటుంది కదా. కొండపల్లి బొమ్మలు చెక్కడం అలాగే ఎవరి వర్క్ వాళ్ళు చేస్తున్నట్లు ఇక్కడ బాగా చూపించారండి. ఇప్పుడు సిటీలో ఉండే వాళ్ళకి చాలామందికి పల్లెటూరు తెలియడం లేదు, జస్ట్ పోవడానికి కూడా కుదరడం లేదు కదా, అందుకోసం అలాంటి వాళ్ళకి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. హైదరాబాద్ వచ్చారంటే కంపల్సరీ ఇది చూడవలసిందే. ఇక్కడ చూస్తే తులసి చెట్టుకి పూజ చేస్తుందండి, బాగుంది కదా, నాకైతే చాలా నచ్చింది.
సేమ్ అసలు మనము మనుషులం ఎలా ఉన్నామో అలాగే అసలు బాగా తయారు చేశారండి. చేసిన వాళ్ళు ఎవరో కానీ చాలా గ్రేటు. వడ్రంగి పని, వడ్రంగి పని చేసేవాళ్ళు కార్పెంటర్స్ మీకు అందరికీ తెలిసి ఉంటుంది. వాళ్ళ వర్క్ చేసేవాళ్ళు ఇక్కడ చేస్తున్నారు. ఇంకా చూస్తే ఐరన్ చేయడం అంటే చాకలి వాళ్ళు ఐరన్ చేస్తారు కదండి, వాళ్ళు ఇక్కడ ముందు ఐరన్ బాక్స్ లాగా పెట్టేసి చెక్కతో అలా పెట్టారు. చాలా బాగుంది. శారీ కప్పి కలంకారీ అద్దకం, కల వీళ్ళు కలంకారీ అద్దకం ఎలా చేస్తారో అలాగా అన్నమాట. చూసారు కదా, చాలా ఎండ అనిపించిందండి. కానీ మాకు ఈ వీడియోస్ చూస్తూ చాలా హ్యాపీగా అనిపించింది. ఇవి చూస్తూ వీడియో తీస్తూ చూసారు విలేజ్ సేమ్ మనకి విలేజ్ ఎలా ఉంటుందో అలాగే ఉంది. ఆ గుడిసెలు కానీ అవన్నీ. మీరు ఇది ఎవరెవరు చూసారు, ఎవరికి ఇష్టం అనేది నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నేను ఇప్పటికీ ఇది ఫైవ్ టైమ్స్ అలా వెళ్ళానండి. కాకపోతే అప్పుడు యూట్యూబ్ స్టార్ట్ చేయలేదు. ఇప్పుడు వీడియోస్ తీసి మీకు షేర్ చేస్తున్నందుకు చాలా హ్యాపీగా అనిపించింది. మేము shilparamam మొత్తం లెవెన్ టు ఫైవ్ వరకు ఉన్నామండి. మొత్తం అంటే షాపింగ్ అన్ని వీడియోస్ తీస్తూ ఇది వచ్చేసి పార్ట్ వన్ ఓన్లీ విలేజ్ వరకే తీసాను నీట్గా చిన్నగా. తర్వాత షాపింగ్స్ది పెడతానండి పార్ట్ టూ. ఈ వీడియో మొత్తం చూడండి. ఇక్కడ చూస్తే మొత్తం బొమ్మలు అన్నీ బొమ్మ చేసినట్లు ఉన్నాయండి, చేస్తున్నట్లు ఎవరికి వాళ్ళు. లేడీస్ అసలు ఆ లేడీస్ అయితే చాలా చక్కగా జడ కానీ జడ వేసుకొని చక్కగా కూర్చోవడం అసలు చాలా బాగా అనిపించింది. ఇక్కడ చూస్తే పక్కన జుట్టు వాళ్ళ పాపకి జుట్టు వేస్తున్నట్లు ఉంది, చాలా బాగుంది. తర్వాత ఇక్కడ ఏంటంటే గోటును పెట్టారు, చూసారు కదా. ఇది చెట్లను తింటున్నట్లుగా అచ్చం సేమ్ అసలు గోట్లాగానే అనిపించింది నాకైతే. చెట్టును తింటున్నట్లు లోపలికి మూతి పెట్టి తిన్నట్లు ఉంది. నెక్స్ట్ వస్తే ఇక్కడ చూసారు కదా, ఒక ఆంటీ పాపకి జుట్టు వేస్తున్నట్టు. అదే జుట్టు దువ్వుకుంటుంటే దువ్వుతుంటే చాలామందికి నొప్పిలాగా వస్తుంది చూడండి, అట్లా హ్యాండ్ పైకి పెట్టినట్లు బాగా పెట్టారు, బొమ్మను తయారు బాగా చేశారు. చూసారు కదా ఇదంతా. ఇక్కడ చూస్తే రోట్లో ఏదో దంచుతున్నట్లు ఉంది. అలాగే చాకల మూట బట్టల మూట వేసుకొని వెళ్తున్నట్లుగా చాలా చాలా బాగా అనిపించిందండి నాకైతే. ఇది నేను ఇంతకుముందు చూశాను, కొన్ని మార్చారండి, చాలా బాగున్నాయి ఇప్పుడు ఇంకా అంతకుముందులాగా కాకుండా.
తర్వాత ఇక్కడ స్మాల్ వెజిటేబుల్ మార్కెట్ కూడా ఉంటుందన్నమాట. ఇక్కడ ఏంటంటే ఎవరికి వాళ్ళు కూరగాయలు మార్కెట్లలో ఎలా అమ్ముతారో అలాగే కూర్చొని అమ్ముతున్నట్లు ఉంది. అది కూడా మీకు ఈ వీడియోలో వస్తుంది. ఇదే అండి, చూసారు కదా. ఇక్కడ వచ్చేసి సంతలో ఏంటంటే చిలక దోశ అని చెప్పుకున్నట్లు ఇక్కడ కూర్చున్నారు, బాబు చెప్పించుకున్నట్లు, వెనకాల వచ్చేసి వింటున్నట్లు. ప్యారెట్ కూడా అచ్చం సేమ్ ప్యారెట్ ఉన్నట్లు ఉందండి. ఇక్కడ చూస్తే వెజిటేబుల్స్, ఆలు, అలాగే వంకాయ, ఆనియన్స్, క్యాబేజీ ఇవన్నీ ఉన్నాయండి. చూసారు కదా. తను వచ్చేసి కూరగాయలు అంటే ఎవరు తీసుకోకపోతే అలా కూర్చున్నట్లు కూర్చుందనమాట, అమ్ముడు పోకపోతే. ఇక్కడ ఆంటీ వచ్చేసి పక్కన జస్ట్ త్రాసు దాంట్లో వచ్చేసి బీరకాయలు పెట్టి త్రాసు జోకుతుంది. చూసారు కదా, సేమ్ అసలు అచ్చం మనుషులు ఉన్నట్లే ఉన్నారు కదా. నాకైతే చాలా షాకింగ్ అనిపించింది, ఎందుకంటే నేను చూశాను, అయితే ఇప్పుడు వీడియో కోసం దగ్గర నుండి తీసి మరి మీకు చూపించాను కదా, నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎవరైనా హైదరాబాద్ వస్తే కంపల్సరీ shilparamam విలేజ్ మాత్రం మిస్ అవ్వకండి, అంత బాగుంది. ఎవరి వర్క్ అంటే ఎవరు ఏ కులం వాళ్ళు అది చేస్తారో అది ఉందన్నమాట పనులు. చూసారుగా, వెనకాల కూడా ఇంకా చాలా ఉన్నాయండి బొమ్మలు. మొత్తము ఏంటంటే ఎవరికి పని కూరగాయలు అమ్ముకునే వాళ్ళు బిజీ బిజీగా అమ్ముకున్నట్లు ఉందన్నమాట. చూసారుగా, చాలా నచ్చింది నాకైతే. నెక్స్ట్ వస్తే పక్కన గంగిరెద్దులు వాళ్ళండి. ఇప్పుడు ఇదేంటంటే సంక్రాంతికి కరెక్ట్ గంగిరెద్దులను పట్టుకొని వస్తారు కదా హరినాథులు, అలా మొత్తం ఇక్కడ చూస్తుంటే మొత్తం నాకు సంక్రాంతి గుర్తొచ్చింది. ముగ్గులు నీట్గా కలర్లు వేశారు, చాలా బాగుంది. వీటిని ఏంటంటే అక్కడ వర్క్ చేసే వాళ్ళు ఎప్పటికప్పుడు క్లీన్, అంటే దుమ్ము పడుతుంది, ఇప్పుడు సమ్మర్ కదండి, దుమ్ము పడుతుంది అనేసి మొత్తం క్లీన్ చేశారు. బుట్ట బొమ్మల తయారీ, ఇవన్నీ ఇక్కడ బొ బుట్ట బొమ్మలు తయారు చేసే వాళ్ళు ఉన్నట్లు ఇక్కడ మొత్తం పెట్టారు. చాలా బాగా అనిపించింది. బొమ్మలు తయారు చేస్తూ బిజీగా కూర్చున్నారు ఇక్కడ.
ఇక్కడ చూస్తే ఏంటంటే ఇది ఒక ఇల్లు ఉందండి, గుడిసె. లోపలికి వెళ్తే ఈ కొన్ని అక్కడక్కడ ఈ కుమ్మరి వాళ్ళు అలా మొత్తం పనిచేసే వాళ్ళు తీరు వచ్చేసి బియ్యం ఏరినట్లు, చాటలో బియ్యం గింజలు ఏమైనా ఉంటే ఏరినట్లు, అలాగే తను వచ్చేసి లోపల ఏదో పని చేస్తున్నట్లు చాలా బాగున్నాయి. ఇక్కడ కూడా మొత్తం కుండలు, అంటే ఓన్లీ కుమ్మరి వాళ్ళు ఉంటారు కదా అలా అన్నమాట. రియల్గా విలేజ్లో ఎలా ఉంటాయి అలాగండి. ఇక్కడ చాటలు సేమ్ మూలలకి ఇలాగే పెట్టుకుంటారన్నమాట. ఇక్కడ చూస్తే బుట్టలు కోడి పిల్లల్ని కమ్మడానికి. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదండి. నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్.